కొల్లాపూర్ నియోజకవర్గంలోని నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ముఖ్య కార్యకర్తల ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కొల్లాపూర్ నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ నాగర్ కర్నూలు పార్లమెంటులో ఏడు నియోజకవర్గాల్లో కల్వకుర్తి, అచ్చంపేట, నాగర్ కర్నూలు, కొల్లాపూర్, వనపర్తి, గద్వాల, అల్లంపూర్ ప్రతి ఒక్క ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కలిసికట్టుగా పనిచేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని పార్లమెంటుకు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలోని కొల్లాపూర్ పట్టణ బీఆర్ఎస్ నాయకులు, ఆయా మండలాల సర్పంచులు, ఆయా మండలాల సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా
పార్టీ నిరసన దీక్షలు చేపడతా ఉంది. అన్ని చోట్ల నిరసనలు జరుగుతూ ఉన్నాయి. నిరసన కార్యక్రమం, నిరసన దీక్ష. అక్కడ రైతులకు సంబంధించినటువంటి బాధలను ఏకరువు పెట్టి ప్రభుత్వాన్ని నిలదీస్తూ నష్టపోయినటువంటి పంటలకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలి, మిగిలినటువంటి పంటల్ని కాపాడే బాధ్యత సర్కార్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ నిరసన జరుగుతుంది. ఈరోజు మనం ఇక్కడ ఇవాళ నియోజకవర్గ స్థాయి సమావేశం ముందే నిర్ణయించుకున్నాం కాబట్టి నిరసన కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గ స్థాయి సమావేశమే నిరసన దీక్ష కార్యక్రమంగా కూడా మనం భావించి కొల్లాపూర్ రైతులకు, రాష్ట్ర రైతులకు సంఘీభావం తెలుపుతూ మీ వెంట మేము ఉన్నామని చెప్పి తెలియజేసేందుకు ఒక నిమిషం పాటు ఆగకుండా అందరూ చప్పట్లు కొట్టాలి. కంటిన్యూస్ కొట్టాలి, అందరూ కొట్టాలి. ఒక్కరు కూడా ఖాళీ ఉండొద్దు. చేతులు ఎందుకు ఖాళీ ఉన్నారు? మీ వెనకాల ఎందుకు ఖాళీ ఉన్నారు? సిగ్గుపడుతున్నావు చప్పట్లు కొట్టడానికి. బువ్వ తినవా? ఇప్పుడు ఆకలి అవుతుంది కదా. రైతులకు సపోర్ట్ చేయకపోతే బువ్వ ఇంట్లోకి వస్తుంది. గట్టి కొట్టాలి. ముప్పై సెకండ్లు అయింది, గట్టి కొట్టాలి. ఆఖరి పది సెకండ్లు. జై తెలంగాణ, జై తెలంగాణ.
కృష్ణారావు గారు, మరి మీరు ఈ ప్రాంతం ముద్దు బిడ్డ అని అంటున్నారు. నాకు.